ఈ ఆకుల్ని ఎందుకు వాడతారో తెలుసా? జుట్టు మందంగా పెరగడానికి, తర్వాత పొడుగ్గా పెరగడానికి, నల్లగా ఒత్తుగా పెరగడానికి కూడా వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ ఆకుల్ని కూర కూడా చేసుకుంటారు, పచ్చడి కూడా చేసుకుంటారండి. దీనివలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మా వదిన గారు అయితే చెప్పారండి. ఇవి చాలా కాస్ట్లీ ఆయిల్స్ లో వాడతారు. ఇందులేక బృంగరాజ్ ఆయిల్ అనేది కూడా ఉంటుంది కదా మనకి. ఇది చాలా కాస్ట్లీ ఆయిల్లో వాడుతుంటారు. ఇంకా వేరే వేరే ఆయిల్లో కూడా వాడుతూ ఉంటారు. మామూలుగా కొబ్బరి నూనె అయితే మనకి 100 రూపాయలకు దొరుకుతుంది. ఇదైతే ఒకవేళ ఈ పేరు, ఈ మొక్క పేరు, ఈ ఆకులు ఉన్నటువంటి ఆయిల్ కనుక మనం తీసుకున్నట్లయితే 600 ఉంటుందండి. ఇవైతే మా వదిన గారి దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను, మా ఇంట్లో నాటుదామని. ఇదిగో చూడండి, ఇదైతే వాడిపోయింది, ఇది ఇలా ఉంది. ఇదిగోండి, ఆయిల్లో వేయడానికి ఇలా మేమైతే మామూలు కొబ్బరి నూనెలో ఈ ఎండిపోయినటువంటి ఆకులను వేసి మరిగించి తలకు పెట్టుకుంటే మంచిదని చెప్పారు. అందుకనే వీటినైతే నేను ఎండలో ఆరబెట్టాను. మరి వీటిని తీసి ఆయిల్ తయారు చేస్తాను. ఇదిగోండి, ఇదైతే నేను మా ఇంట్లో నాటడానికి తెచ్చాను. ఇదిగో కుండి దీనికి రెడీ చేశాను చూడండి. ముందే నీళ్లు పోసుకొని ఉంచాను. ఇలా దీనికి మొక్కకి చాలా గింజలు వస్తాయి చూడండి. ఇది పువ్వులు ఉన్నాయి కదా, ఇవి ఎండిపోతే వీటిలోంచి గింజలు వస్తాయండి. సిటీల్లో అయితే మనకు దొరకవు, కానీ పల్లెటూర్లలో ఒకవేళ దొరికితే కనుక ఈ మొక్క ఒక్కటి ఉంటే చాలు. తడి బాగా బురదున్నటువంటి ప్రాంతాల్లో ఉండాలి. ఇదంతా కూడా చాలా అల్లుకుపోతుందండి. సిటీలో అయితే మన కుండీల్లో పెంచుకుంటుంటారు, ఒక్కటే మొక్క పెరుగుతుంది. కింద వేసామనుకోండి చాలా పెరుగుతుంది. నేను కుండీలో ఎందుకు వేసానంటే ఇది నాటుకున్న తర్వాత తీసి మా దగ్గర బురద ఉన్నటువంటి నేలలో వేయడానికి వేసాను. ఇదిగోండి, వేర్లు ఉంటే తొందరగా నాటుకుంటుంది. చూడండి, గనుపుల దగ్గర చిన్న చిన్న వేర్లు వచ్చాయి కదా, ఇది కనుక బురద కంటుకుంటే చాలు, మళ్ళీ ఇది చిగుర్చి పెద్ద వనంలాగా అయిపోతుందండి. దీన్ని చాలా పెంచి మరి మా ఇంట్లో అయితే ఆయిల్లో వాడుకుంటాను మిత్రమా. నేనైతే మా వదిన గారి దగ్గర తెచ్చుకొని నాటుకున్నాను. మీకు గనక మీ దగ్గర పట్ల ఎక్కడన్నా దొరికినట్లయితే తీసుకొచ్చి మీరు నాటుకోండి. ఆ జుట్టు బాగా పలచనైనటువంటి వాళ్ళకి ఈ ఆకులు వేసి మరిగించినటువంటి నూనె రాస్తే కనుక చాలా మందంగా ఒత్తుగా అవుతాయండి. ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఇది చక్కగా పెరిగిన తర్వాత ఒకవేళ నా దగ్గర పట్ల ప్రాంతం వాళ్ళకి కావాలి అనుకుంటే గనక ఒకసారి నన్ను కాంటాక్ట్ అవుతే నేను మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తాను. బాయ్.